దెయ్యం అంటే ఎవరికి భయం ఉండదు చెప్పండి? చాలా మంది దెయ్యం అంటే నాకు భయం లేదని పైకి ధైర్యంగా కనిపించినా లోపల ఏదో ఒక మూల భయం అనేది ఉంటుంది. ఇప్పుడు hyderabad నగరంలో ఓ దెయ్యం హాట్ టాపిక్గా మారింది. hyderabad నగరం చూద్దామని మహారాష్ట్ర నుంచి వచ్చిన డాక్టర్ సయ్యద్ కుటుంబానికి చుక్కలు చూపించింది. వివరాల్లోకి వెళ్తే మహారాష్ట్ర నుంచి వచ్చిన సయ్యద్ కుటుంబం చార్మినార్కు దగ్గరలో ఉన్న కోజీ లాడ్జిలో బస చేశారు. అందులో 3 రూములు బుక్ చేసుకున్నారు. ఒక రూమ్లో డాక్టర్ సయ్యద్ తన తండ్రితో పడుకోగా మిగతా రూమ్లలో ఇతర కుటుంబ సభ్యులు పడుకున్నారు. ప్రయాణం చేసి అంతా అలసిపోవడంతో గాఢ నిద్రలోకి జారుకున్నారు. తెల్లవారుజామున 3 గంటల సమయంలో ఒక్కసారిగా గట్టి అరుపులు కేకలు వినిపించాయి. అవి విని పక్క గదుల్లో ఉన్న కుటుంబ సభ్యులంతా బయటకు వచ్చారు. జరిగిన విషయం తెలుసుకొని ఆ లాడ్జి నుంచి రోడ్డుపైకి పరుగులు తీశారు. ఈ సమాచారం తెలుసుకున్న పోలీసులు లాడ్జికి వచ్చి డాక్టర్ను ప్రశ్నించగా జరిగిన సంఘటన గురించి డాక్టర్ సయ్యద్ ఇలా వివరించాడు. తామందరం గాఢ నిద్రలో ఉండగా తలలేని మొండం తమపై కర్రతో దాడి చేసిందని తెలిపారు. తాము ప్రతిఘటించే ప్రయత్నం చేసేలోగా తనని తన తండ్రిని గోడకేసి కొట్టిందని చెప్పారు. ఆయన మాటలు విన్న పోలీసులు సైతం కంగుతిన్నారు. లాడ్జి ఓనర్ అయితే బిక్క చచ్చిపోయాడు. గతంలో ఇలాంటి ఘటన ఎప్పుడూ జరగలేదని లాడ్జి యజమాని తెలిపాడు.
అయితే తండ్రి కొడుకులు ఇద్దరూ తీవ్ర గాయాలతో గది నుంచి బయటికి రావడం గమనార్హం.
సయ్యద్ చెబుతున్న మాటల్లో నిజమెంతో, గదిలో ఇంతవరకు ఇంకేదైనా జరిగిందా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఏది ఏమైనా ఈ విషయం తెలుసుకున్న hyderabad నగరవాసులు కాస్త భయానికి లోనయ్యారు.
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ మీతో పంచుకునే అవకాశం నాకు కల్పించండి. Thank you.